అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి అందరికీ. నన్ను మీరు ఎంత సపోర్ట్ చేశారో ఈ మధ్య ఉన్న కష్టకాలంలో నిజంగా చాలా లోన్లీగా అనిపించిందండి. మన అనుకున్న ఫ్యామిలీ వాళ్ళు లేకపోతే నైబర్స్ లేకపోతే రిలేటివ్స్ ఎంతోమంది ఉన్నా కూడా మీరు ఇచ్చిన సపోర్ట్ మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. అండ్ చాలా సంతోషం అనిపించింది. యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్లో ఏం సంపాదించానో, ఎలా సంపాదించానో, లేకపోతే అన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇదంతా పక్కన పెడితే ఎంత హార్ట్ఫుల్ మెంబర్స్ వచ్చారండి మన ఫ్యామిలీలోకి. ఇదంతా కూడా చాలా చాలా సంతోషించాల్సిన విషయమే నాకైతే మాత్రం. యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయడం అన్నది మా పాప ఐడియాయేనండి. ఏం చెయ్యాలి, ఏం ఎలా ఉండాలి, పిల్లలు దూరంగా ఉంటే ఎలా ఉండాలి, ఎందుకంటే అప్పటి వరకు కూడా ఇంట్లో ఆడుతూ పాడుతూ తిరుగుతూ స్కూల్స్, కాలేజెస్, క్యారేజ్లు వచ్చిపోయేటోళ్ళు, అది ఇది విపరీతమైన రద్దీ రద్దీగా ఉండే ఇంట్లో ఒక్కసారి పిల్లలిద్దరూ కూడా పై చదువుల కోసం బయటికి వెళ్ళాల్సి వస్తే, మనం సింగిల్గా ఉండాల్సి వస్తే ఆ టైంలో చాలా ప్రాబ్లం అనిపిస్తుందండి. అంటే ఇంకా ఎక్కడ లేని ఇంకోటి ఏంటంటే మిడిల్ ఏజ్కి వచ్చిన తర్వాత మనం కొంచెం నిస్సత్తువ అయిపోతాము. అది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇంబ్యాలెన్స్ వల్ల అయితే అవనివ్వండి, లేదంటే ఫైనాన్షియల్ సిచ్యుయేషన్స్ అవనివ్వండి, ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అవనివ్వండి, లేకపోతే ఇంకోటి ఇది నాకనే కాదండి ఎవరికైనా సరే. కాకపోతే నేను ఈ విషయం గురించి చెప్పడానికే ఎక్కువగా అయితే ఇష్టపడతానండి. ఎందుకంటే వేరే వేరే చాలా ఏంటి విషయాల గురించి మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఏదైతే లైఫ్ రిలేటెడ్గా ఉంటుందో అది నాకు చెప్పడం అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడే కాదండి, నేను ఫస్ట్ నుంచి కూడా ఎవరినైనా అబ్జర్వ్ చేయాలన్నా, లేకపోతే బయటికి వెళ్ళాను అనుకోండి, ఎవరైనా సరే ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా ఉంటారు, వాళ్ళ షాపింగ్ ఎలా చేస్తారు, లేకపోతే ఎలా మాట్లాడతారు, ఎలా కూర్చుంటారు, ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేయడం నాకు చాలా ఇష్టం అండి. అండ్ ఎవరైనా సరే ఏ చిన్న మాట చెప్పినా కూడా నేను చాలా జాగ్రత్తగా వింటాను. చెప్పలేమండి, ఒక్కోసారి ఎవరో చెప్పిన చెవిలో ఇటు నుండి అటు వెళ్ళిపోయిన ఒక మాటే మనకి చాలా నచ్చొచ్చు, అండ్ ఆ వర్డ్ మనకు నచ్చొచ్చు, ఆ చెప్పిన విధానం నచ్చొచ్చు, లేదా అందులో ఉండే మంచి మనకు నచ్చొచ్చు. కాబట్టి నేనైతే మాత్రం ఎవరు ఏం చెప్పినా కూడా ఫస్ట్ జాగ్రత్తగా వింటానండి. అలా అనేసి ఎప్పుడు వింటూనే ఉంటానంటే కాదండి, లొడలొడ మాట్లాడుతూ కూడా ఉంటాను. కాకపోతే ఇప్పుడు ఇంట్లో మాట్లాడడానికి కూడా ఎవరూ లేరండి. నేనైతే సోషల్ మీడియా వాట్సాప్ కానీ లేకపోతే ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటివి ఏవి నాకు లేవు. అట్లనే ఫోన్లో గంటలు గంటలు మాట్లాడినంత ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేరండి. జస్ట్ అందరూ కూడా ఇరుగు పొరుగు దగ్గరలో ఉండేటోళ్ళేను. సో కాబట్టి ఫోన్లో ఉండటం కానీ, అట్లాగా టీవీ చూసుకుంటూ ఉండటం కానీ, లేకపోతే మొబైల్లో ఏదో ఒకటి యూట్యూబ్ చూసుకు ఇలాంటివి కూడా చాలా తక్కువండి. అయితే బుక్స్ చదువుతాను, లేదంటే ముగ్గులు ఏమైనా ప్రాక్టీస్, ఈ మధ్యన ముగ్గులు అయితే కొత్తగా ప్రాక్టీస్ చేస్తున్నానండి. స్టార్టింగ్ అయితే ముగ్గులు కాదు, బుక్సే చదువుతానండి. అది ఏవైనా కా నావల్స్ అవనివ్వండి, లేకపోతే పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినవి కానీ, దేవుని స్తోత్రాలు కానీ, మనకి స్తోత్రనిధి బుక్ ఉంటుంది కదండి, అందులో ఉండే శ్లోకాలు ఇవన్నీ కూడా మంచి మంచి చదవటానికి ఇష్టపడతాను. లైఫ్ రిలేటెడ్ స్టోరీస్ వినటానికి ఇష్టపడతాను. యూట్యూబ్ చూసినా కూడా Motivational videos ఏమున్నాయి, ఎవరు ఏం స్టోరీ చెప్పారు ఏంటి. నాకు కథలంటే గొప్ప ఇష్టం అండి, చాలా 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 ఇష్టం. కథలు చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఒకసారి వినడం అంటూ స్టార్ట్ చేశారంటే ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ కథలు చెప్పే విధానం కూడా కొంతమంది చాలా బాగా చెప్తారండి, కొంతమంది చెప్తే వినబుద్ధి అవ్వదు. కానీ కొంతమంది చెప్తూ ఉంటే ఆ సీన్ మన కళ్ళకి కట్టినట్లుగా, ఆ పర్సన్స్ మనతో రిలేటెడ్గా ఉంటున్నట్టుగా, వాళ్ళు మన చుట్టూతా ఉంటున్నట్లుగా ఎంతో బాగా అనిపిస్తుంది. అండ్ ఏమంటారు, సాంఘిక స్టోరీలు బాగుంటాయి, దెయ్యాల స్టోరీలు బాగుంటాయి. అంటే చిన్న చిన్నవండి, మరీ హారర్ అయితే కాదు. నేనైతే మాత్రం కథలకు చెవి కోసుకుంటానండి, అంత ఇష్టము. నాకు ఎవరైనా చెప్పినా ఇష్టమే, లేదా నేను విన్న స్టోరీస్ ఎవరికైనా చెప్పడం కూడా నాకు చాలా ఇష్టం అండి. త్రినాథ స్వామి కథలో మనకి స్టోరీ ఉంటుంది కదండి, కొంచెం ఒక్కోసారి మనకి హాస్యాస్పదంగా అనిపించవచ్చు. ఓడలు మునిగిపోవటము, లేకపోతే గుడ్డివానికి చూపు రావటము, కుంటివాడికి నడక రావటము, ఇలాంటి స్టోరీని కూడా నేను అస్సలు తేలిగ్గా తీసుకోనండి. నిజంగా మనిషికి నమ్మకం అంటూ ఉంటే, దైవ సహాయం కనుక ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి జరుగుద్దండి. ఇలాంటి నమ్మకాలు ఇంకా నాకు చాలా చాలా ఎక్కువండి. అది మంచి అయితేనే నమ్ముతాను, చెడైతే మాత్రం అస్సలు వినను, నమ్మను, మళ్ళీ ఇంకోసారి అటువైపు వెళ్ళనండి. అండ్ ఇక్కడైతే శ్రావణ మాసం కోసం చీరలు కొన్ని చాలా రోజులైందండి తీసుకొని, వాటిని ఒక్కొక్కటి బ్లౌజులు కుట్టుకుంటా వస్తున్నాను. ఈ మధ్యన అయితే ఒంట్లో బాగోకపోవడము, కొంచెం డిస్టర్బ్ అవ్వటం వల్ల మిషన్ తీయటం కానీ లేకపోతే ఇంట్లో ఏ పనులు చేయలేదండి. అంబలతో ఒక కూర వండేసుకునే వాళ్ళం, ఉదయం టిఫిన్ ఏదో చేసేసుకునే వాళ్ళం తప్పించి ప్రత్యేకించి ఇది తినాలి, ఇలా ఉండాలి, ఇది తాగాలి అని అయితే అస్సలు లేదు. టీ కూడా అస్సలు చాలా తగ్గించేశానండి. ఎందుకంటే ఫిజికల్గా బాగోకపోయినా అంతో ఇంతో తట్టుకోవచ్చు, కానీ బెంగ వచ్చేసింది అనుకోండి అసలు చాలా బాధపడిపోయానండి. ఎలా ఉంటుందో ఏంటంటే ఇది ఎవ్వరి చేతుల్లోనూ లేనిది. వాళ్ళేమో క్లాసులు పెట్టలేదు, మనమేమొచ్చి ఇంత ఇంత ఫీజులు కట్టుకుని అక్కడ పిల్లని పెట్టేశాము, పాపం మళ్ళీ రూమ్లోనే ఉండిపోయింది. ఒకవైపు ఫుడ్ లేదు, ఇంకొక వైపు వర్షం వల్ల కొంచెం అక్కడ డిస్టర్బెన్స్, ఢిల్లీలో మా పాప ఉంటుంది కదండి. సో ఇవన్నీ కూడా చాలా డిస్టర్బ్ అయిపోయానండి. పాపం ఇంత కష్టపడి చదువుదామని వాళ్ళు డెసిషన్ తీసుకున్నా కూడా అక్కడికి వెళ్ళాక అలాంటివన్నీ జరుగుతూ ఉంటే కొద్దిగా కష్టంగా అనిపించింది. కానీ ఏది ఏమైనా మనకి దేవుడున్నాడు కదండి. మనకున్న మంచి అలవాటు ఏంటంటే ఆ భగవంతుడి దగ్గర కూర్చొని మన కష్టం అంతా చెప్పేసామనుకోండి, ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి. ఆయన సగ భారాన్ని తీసుకున్నట్లే అనిపిస్తుంది.
అంటే మరీ డేలా పడిపోయి మరీ ఇంకా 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 ఇదైపోకుండా కొంచెం మనకి ధైర్యం అండి. అట్లనే మీ కామెంట్స్, మీరు ఇచ్చిన ఓదార్పు, మీరు చూపిన ప్రేమ, ఇవన్నీ కూడా నాకు ఎంతో నచ్చాయండి. అది దేవుడిచ్చిన వరమేనండి మీరందరూ కూడాను. నిజంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా పాప ఇచ్చిన ఒక ఐడియా నిజంగా నా జీవితాన్ని ఇంత చక్కగా మారుస్తుందని నేను అస్సలు ఊహించలేదండి. స్టార్టింగ్ అయితే మనకి ఎవరు చూస్తారు, ఎవరు వస్తారు, అసలు నిజంగా కామెంట్స్ పెడతారా, లేకపోతే ఇదంతా ఏమో వాళ్ళు ఎవరైనా క్రియేట్ చేసుకుంటారు, ఇలాంటి డౌట్స్ నాకు ఉండేవండి. అసలు ఏమీ ఆలోచించొద్దు అన్నదండి మా పాప. జస్ట్ నువ్వు వీడియో స్టార్ట్ చేయి మమ్మీ, నువ్వు చెప్పాలనుకున్నది చెప్పు, నీకు ఆటోమేటిక్గా నీకంటూ కొంతమంది ఫ్రెండ్స్ అవుతారు. సో తను ఇచ్చిన ఇదేంటే చిన్నపిల్ల అయితే కావచ్చు కానివ్వండి, ఏదైనా సరే ఎడ్యుకేషన్కి ఒక వాల్యూ ఉందండి. అండ్ యూపీఎస్సీ లాంటి ఎడ్యుకేషన్ అయితే ఆంథ్రోపాలజీ ఉంటుంది. నిజంగా ఆ సబ్జెక్ట్ ఎంత బాగుంటుందోనండి. ప్రతి సబ్జెక్టు ఒక్కొక్క ఏమంటారు దానికి ఒక వెయిట్ ఉన్నా కూడా ఆంథ్రోపాలజీ చదువుకున్న పిల్లలు మాత్రం భలే అనిపిస్తారండి. వాళ్ళకి మన ట్రెడిషను, మన దేవుళ్ళు, మన ఆచారాలు, వ్యవహారాలు, పెద్దలు ఎలా ఉండేవారు, అప్పుడు ఫుడ్ కోసం ఎంత ఇదిగా ఉండేవారు, చాలా చాలా మంచి లెసన్స్ ఉంటాయండి. అవన్నీ కూడా మా పాప చెప్తూ ఉంటే నాకు భలే నచ్చేదండి. మా ఇంట్లోనే కదా ఆన్లైన్ క్లాసులన్నీ కూడా ఇంట్లోనే అయ్యాయి కాబట్టి ఏవైనా సరే మంచి విషయాలు ఉంటే నాతో డిస్కస్ చేసేదండి. సో తను చెప్పిన ఐడియా వల్ల ఇవాళ మీరందరూ కూడా నా లైఫ్లోకి వచ్చారు. ఇంతకంటే అదృష్టం ఇంకేం కావాలండి. అందుకే భగవంతుడికి ప్రతిరోజు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరింత ముందుకు మన స్నేహం ఇలానే సాగాలని కోరుకుంటున్నానండి. శ్రావణ మాసంలో మనకి నచ్చిన పాటల్ని నేర్చుకుంటూ, స్తోత్రాలు నేర్చుకుంటూ, మనకి తోచిన విధంగా అమ్మవారిని ఆరాధిస్తూ పోయామనుకోండి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అది మనకి తెలుస్తుందండి. నిజంగా చెప్తున్నాను, నేను స్టార్టింగ్లో నాకేమీ రావండి, కానీ నచ్చిన ఒక పాటని వినటము, పదే పదే వినటము, దాని లిరిక్స్ రాసుకోవటము, రాసుకున్న లిరిక్స్ని వింటూ ప్రాక్టీస్ చేయటము, ఆ తర్వాత భగవంతుడి దగ్గర కూర్చొని చక్కగా పాడుకుంటూ ఉండడం నాకున్న ఒక అలవాటండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజైతే ఒక పాట పాడదామని అనుకున్నాను. హారతి పాట అండి, ఎంత బాగుందో, నేను కొత్తగా విన్నాను, ఈ మధ్యకాలంలో వినలేదండి. సో నాకు ఈ పాట అయితే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్తే దాన్ని మనం షార్ట్స్లో పెట్టుకుందామండి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం, జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం, అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకును నీరాజనం. నా వాయిస్ అయితే పూర్తిగా గాడిలో పడలేదండి. అండ్ ఈ పాట ప్రాక్టీస్ కూడా ఇంకా ప్రాపర్గా చేయలేదు. సో స్టార్టింగ్ నాకు కూడా తప్పులు వస్తాయండి, కానీ పదే పదే పాడుతూ ఉంటే చాలా బాగా పాట వచ్చేస్తుందండి. అందుకని మీకు నేను ఇలా కూడా వీడియో చేయాలని అనుకున్నాను. అంటే పర్ఫెక్ట్గా ప్రాపర్గా నీట్గా పాడేయాలని ఏమీ లేదండి. మనకి వచ్చినట్లుగా మన గాత్రం సహకరించినట్లుగా ముందు పాడుకుంటూ వెళ్ళామనుకోండి, ఆ తర్వాత అనగననగ రాగం అతిశైలీచునుండు తినగా తినగా వేము తీయగుండు. మీ అందరికీ గుర్తున్నది కదండి వేమన గారి శతకం. సో అలానే మనకు కూడానండి, ఏది ఏమైనా ఎలా ఉన్నా దేవుడి దగ్గర చక్కగా ఇట్లా పూజ చేసుకొని పాటలు పాడుకొని స్తోత్రాలు పాడుకుంటూ ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. కర్పూరము ఇవన్నీ కూడాను భలే అనిపిస్తుంది. పచ్చకర్పూరము జవ్వాది స్మెల్ అంతాను ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. అండ్ మీ అందరికీ ఇంకోసారి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much. ఈ బ్లౌజు కుట్టుకొని చాలా రోజులు అయ్యిందండి. కాకపోతే దీనికి చేతి కుట్లు అవి ఏమీ వేయలేదు. ఈ మధ్యన కొంచెం డల్గా ఉన్నప్పుడు, ఏ పని చేయబుద్ధి కానప్పుడు టీవీలో మంచి సిరీస్ పెట్టుకున్నాను. ఏంటి ఓపెన్ హ్యామర్, ఓపెన్ హ్యామరేనా, ఎంత బాగుందో తెలుసా మూవీ. అబ్బబ్బబ్బబ్బా, మూడు గంటల మూవీ. కాకపోతే మనకి కొంచెం బోర్ అనిపించినా కూడా ఇది మూవీ ఏమనుకుంటున్నారా, జపాన్ హిరోషిమా నాగసాకి మీద అణుబాంబు వేశారు కదండి. సో దానికి అసలు ఆ సైంటిస్ట్ ఏమనుకుని దాన్ని తయారు చేశారు, ఆయన తయారు చేసినప్పుడు ఎంత ఎక్సైటింగ్గా ఉన్నారు, ఆ తర్వాత దాన్ని ఎలా యూస్ చేశారు, యూస్ చేశాక అతను ఎంత బాధపడ్డారు. ఇదేనండి మూవీ. నాకు ఎంతో నచ్చిందండి. Thank you for.